హాఫ్ వైట్ కాంబినేషన్ కావాలి అనుకుంటే చూడండి, చాలా రేర్ అండి. Half white with sea sea green colour combination border వచ్చింది. రేరెస్ట్ కలర్ అండ్ ఇది చాలా న్యూగా చేపించాం మనం కూడా డిజైన్ అనేది. అండ్ ఇందులోనే కొంచెం వైలెట్ షేడ్ అండి శారీ అయితే. బోర్డర్ కాంబినేషన్ చూడండి, రిచ్ పళ్ళు కాంబినేషన్. ప్రతి శారీకి రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ శారీ అంతా ఇలా వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు హ్యాండ్లూమ్ గద్వాల్ కాటన్ శారీస్, ఇవి కూడా టూ సైడ్ బోర్డర్స్ చూపిపోతున్నానండి. ఇప్పుడు మనకి నవరాత్రులు స్టార్ట్ అయినాయి అండ్ తెలంగాణలో మనకి బతుకమ్మ స్టార్ట్ అయింది. సో తెలుగు రాష్ట్రాల్లో అయితే పండుగ వాతావరణం ఉంది. సో ఈ పండుగకి, ఈ ఫెస్టివల్ సీజన్స్కి మీకు చాలా బ్యూటిఫుల్గా ఉండే గద్వాల్ శారీస్ అండి. మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ శారీస్ ఇవి చాలామందికి సో తెలుసు. ఈ గద్వాల్ శారీస్ అనేవి మన సొంత ప్రొడక్షన్. అందుకే మీకు ఎప్పుడు గద్వాల్ శారీస్ చూపించినా ఎక్కువ కలర్స్ చూపిస్తూ ఉంటాను. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి గద్వాల్ శారీస్ చూద్దాం. అండ్ వీటితో పాటు మన వెబ్సైట్లో మీకు ప్రజెంట్ గ్రేట్ దసరా ఆఫర్ అయితే ఉంది. Up to fifteen percent flat discount on any saree మీకు వెబ్సైట్ నుంచి ఆర్డర్ చేస్తే ఫిఫ్టీన్ పర్సెంట్ లెస్ ఉందండి. ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి కలెక్షన్ చెక్ చేయండి. ప్రజెంట్ ఈ గద్వాల్ శారీస్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపించబోయే కలెక్షన్ అంతా కూడా Gadwal handloom cotton, Bhavana handlooms own production అయిన గద్వాల్ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ చూపిస్తాను. విత్ పైట్ చెంగు రిచ్ పళ్ళు కాంబినేషన్ వస్తుంది. పైట్ చెంగు అంతా రిచ్ పళ్ళు ఉంటుంది. విత్ ఇందులో మీకు యూజ్ చేసే మెటీరియల్ ఏదైతే జరీ కాంబినేషన్ ఉంటుందో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా H F zari, the best zari ఇందులో యూజ్ చేస్తాం. అండ్ బార్డర్స్ కూడా చూడొచ్చు. టూ సైడ్ బార్డర్ మీకు చాక్లెట్ కలర్ సేమ్ బార్డర్స్ వస్తాయండి. అండ్ శారీ అంతా కూడా వీవెన్ బూటీస్ వస్తాయి. మీకు జరీ కాంబినేషన్లో బూటీస్ వస్తాయి. శారీ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇందులో కూడా కాటన్ ఫ్యాబ్రిక్ అంటే ఏదైతే కాటన్ థ్రెడ్ వస్తుందో హండ్రెడ్ కౌంట్ ఉంటుందండి. With sari five point five zero meters. Gadwal saris అంటే మీకు బ్లౌజెస్ రావు, వితౌట్ బ్లౌజ్ శారీ ఉంటుంది. Price thousand seven fifty free shipping. And వీటిలో కూడా మీకు కలర్స్ ఈసారి కొంచెం కొత్త కలర్స్ చూపిస్తున్నానండి. అంటే గద్వాల్ శారీస్ మీకు చూస్తూ ఉంటారు మన ఛానల్లో, బట్ ఇప్పుడు దసరాకి మాత్రం మీకు కలెక్షన్ అనేది ఏదైతే మోడల్స్ చూపిస్తున్నానో కాంబినేషన్స్ డిఫరెంట్గా లేటెస్ట్గా చూపిస్తున్నామండి. ఇది మన సొంత ప్రొడక్షనే కాబట్టి ఏ కలర్ కాంబినేషన్స్ అయినా మనం మగ్గాల మీద చేపియొచ్చండి. And with two side border మీకు సేమ్ బార్డర్స్తో పింక్ కలర్లో వచ్చింది శారీ. కలర్స్ మాత్రం బాగుంటాయి, చాలా బాగుంటాయి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి, ఇలా ఉంటుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. With maroon colour border and cream colour sari and combination మాత్రం ఓవరాల్ లుక్ చూస్తే ఇంత బ్యూటిఫుల్ ఉంటుంది. ఇలా మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్ అంతా కూడా మీకు Pure cotton and handloom products మాత్రమే చూపిస్తామండి. ఎప్పుడు కూడా latest designs day by day, ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీకు లేటెస్ట్ కలెక్షన్ మాత్రమే చూపిస్తూ ఉంటాం. అండ్ ఈ శారీ కూడా కాంబినేషన్ బాగుంది. అండ్ ఓవరాల్ లుక్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే కొంచెం వైలెట్ షేడ్ అండి శారీ అయితే. బోర్డర్ కాంబినేషన్ చూడండి, రిచ్ పళ్ళు కాంబినేషన్, ప్రతి శారీకి రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ శారీ అంతా ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మీకు మేము శారీస్ అనేవి మీకు పంపించే ముందే ప్రతి sari two to three times check చేస్తామండి. రీసెంట్గా మీరు షార్ట్లో కూడా చూడొచ్చు, మన షాప్కి దగ్గరికి శారీస్ రావాలి, ఈ చీరలు రావాలంటే ఖచ్చితంగా ముందే రెండు మూడు సార్లు ప్రతి శారీ నీట్గా చెక్ చేసి సో శారీ శారీస్ అనేది మీకు పంపిస్తాము. ఇలా ఉంటుంది శారీ లుక్ అనేది. ఇందులోనే sky blue colour combination sari with green colour ఏమో బార్డర్ వచ్చింది. స్కై బ్లూ విత్ గ్రీన్ చాలా బాగుంటుంది కాంబినేషన్ మాత్రం. అండ్ కొన్ని కలర్స్ మాత్రం కొంచెం ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూసినప్పుడే మీకు ఈ శారీస్ నచ్చితే వెంటనే మెసేజ్ చేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చండి. అండ్ ఇందులోనే orange and royal blue colour border. So చూడండి ఎంత బాగుందో కాంబినేషన్ మాత్రం. మీకు ఈ శారీలో జరీ కాంబినేషన్తో పాటు thread weave and temple border కూడా ఉంటుందండి. టూ బార్డర్స్కి ప్రతి శారీకు ప్రతి చీరకు ఉంటుంది టెంపుల్ బార్డర్. ఇది చీర కట్టుకున్నప్పుడు లుక్ తెస్తుంది, చాలా మంచి లుక్ వస్తుంది టెంపుల్ బార్డర్ ఉండడం వలన. ఇలా ఉంటుంది శారీ. అండ్ ఈ గద్వాల్ చీరలకి బ్లౌజెస్ రావండి. ఒకవేళ మీకు బ్లౌజ్తో కలిపి శారీ కావాలనుకుంటే మన దగ్గర సపరేట్గా బ్లౌజ్ పీసెస్ కూడా ఉంటాయండి. మీరు మీకు బ్లౌజ్ కావాలంటే మేము బ్లౌజ్ పీస్ సెట్ చేసి మీకు ఫొటోస్ కూడా పంపిస్తాము. మీరు శారీతో పాటు బ్లౌజ్ పీస్ కూడా ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఈ sari combination overall green with chocolate colour చాలా బాగుంది. అండ్ ఇవి కావాలంటే మీకు సింగిల్ చీర, ఒక్క చీర కావాలన్నా కానీ ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తామండి. లేదా మీకు హోల్సేల్లో బల్క్లో కావాలన్నా ఇంకా హోల్సేల్లో ప్రైస్ రీజనబుల్ ఉంటుంది. హోల్సేల్లో కావాలంటే ఇప్పుడే వాట్సాప్లో మెసేజ్ చేసి మీరు ప్రైస్ తెలుసుకోవచ్చు. With dark maroon and sari చూడండి ఇలా వస్తుంది. అండ్ గద్వాల్లో మీకు చూపిస్తున్నది వచ్చేసి టూ సైడ్ బార్డర్ అండి. ఈ వీడియోలో చూపిస్తుంది. మన దగ్గర గద్వాల్ కలెక్షన్స్లో ఫోర్ టు ఫైవ్ మోడల్స్ ఉంటాయి. Like two one side border ఉంటుంది, చెక్స్ గద్వాల్ ఉంటుంది. మీకు మీడియం నార్మల్ ప్రైజెస్లో కావాలంటే ఎయిట్ డబల్ నైన్ ప్రైస్ రేంజ్లో మినీ గద్వాల్ కూడా ఉంటుంది. ఇలాగా గద్వాల్ కలెక్షన్ కావాలి మీకు అనుకుంటే మాత్రం మన Handloom Sarees మీకు మంచి ప్లేస్ అండి. కావాలంటే ఒక్కొక్క శారీ ఫొటోస్ పంపిస్తాము, డిజైన్స్ అనేవి మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి, మీకు పింక్ కలర్ వచ్చింది పళ్ళు వచ్చేసి. అండ్ గ్రీన్ వచ్చేసి మీకు శారీ కలర్ డార్క్ గ్రీన్ వచ్చింది. అండ్ కాంబినేషన్ మీకు బుటీస్ కూడా వస్తాయి చూడండి, బుటీస్ కూడా శారీలో వస్తుంటుంది. And sari overall look combination చూసుకుంటే ఇంత బాగుంటుంది. ఒకవేళ మీకు వీడియోలో శారీ చీర అనేది క్లియర్గా అర్థం కాకపోతే ఫొటోస్ పంపిస్తామండి. ప్రతి చీర ప్రతి ఫోటో మీకు పంపిస్తాము. మీరు ఫొటోస్లో చెక్ చేయండి కలర్స్ అన్నీ, డీటెయిల్స్ మీకు ఇంకా కావాలంటే డీటెయిల్స్ కూడా అప్డేట్ చేస్తాము. ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని మీరు ఆర్డర్స్ చేయొచ్చు. మీ ఫ్రెండ్స్కి మీరు గిఫ్ట్గా శారీస్ పంపించాలి ఈ దసరాకి, ఫ్రెండ్స్కి ఆర్ రిలేటివ్స్కి శారీస్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే ఈ గద్వాల్ హ్యాండ్లూమ్ కాటన్ మంచి ఆప్షన్ అవుతుందండి. With price and price range of thousand seven ఫిఫ్టీలో చాలా మంచి క్వాలిటీలో వస్తున్నాయి శారీస్ అనేవి. మిస్ కాకండి. మీరు ఆర్డర్స్ చేసి మీరు ఎవరికి గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నారో మాకు అడ్రస్ పంపిస్తే చాలు, శారీ హోమ్ డెలివరీ ఇంటికే వెళ్ళి పార్సిల్ అనేది ఇచ్చి వస్తారండి. ఇలా వస్తుంది లుక్ అనేది. అండ్ ఇందులోనే chocolate colour border, dark pink colour ఏమో చీర వచ్చింది. అండ్ కాంబినేషన్ చూడండి, మీకు లైట్ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి. కాంబినేషన్స్ అనేవి మీకు లైట్ కలర్స్, డార్క్ కలర్స్ ఏవైనా మీరు చెక్ చేయొచ్చు వీడియోలో. మన ప్రొడక్షనే కాబట్టి అన్నీ మనం కలర్స్ డిఫరెంట్గా చూపిస్తామండి. అండ్ ఇంకో beautiful colour green colour sari with sky blue colour border వచ్చింది కాంబినేషన్ అనేది. అండ్ ఈ శారీ కూడా చాలా బాగుంది లుకింగ్. ఇవి కట్టుకుంటే లుక్ చాలా బాగా వస్తుందండి, మంచి లుక్ ఉంటుంది. ఇక అది కూడా క్వాలిటీ ఎక్కడ కాంప్రమైజ్ చేయకుండా బెస్ట్ క్వాలిటీ మీకు పంపిస్తున్నామండి. ఇందులో ఇంకో కలర్ మీకు పింక్ కలర్లో పళ్ళు వచ్చింది, మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. అండ్ కలర్ అంతా చూడండి, ఇది డార్క్ కలర్. అండ్ కలర్స్ చాలామంది అడిగే కలర్స్ ఏమన్నా పోతాయి అని అడుగుతున్నారండి. హ్యాండ్లూమ్ వెరైటీ ప్రీమియం కలెక్షన్ అని చెప్తున్నాను. శారీ కలర్ పోవడం అంటూ ఉండదండి. మీకు ఏది చూసుకున్నా ఫ్యాబ్రిక్ కానీ జరీ కాంబినేషన్, కలర్ కాంబినేషన్స్ ఏది తీసుకున్నా క్వాలిటీ మాత్రం అల్టిమేట్ కలెక్షన్ ఉంటుంది వీటిలో మాత్రం. ఇలా వస్తుంది. హాఫ్ వైట్ కాంబినేషన్ కావాలి అనుకుంటే చూడండి, చాలా రేర్ అండి. Half white with sea sea green colour combination border వచ్చింది, రేరెస్ట్ కలర్. అండ్ ఇది చాలా న్యూగా చేపించాం మనం కూడా. డిజైన్ అనేది ఎంత బాగుందో చూడండి. మీరు కొంచెం హాఫ్ వైట్స్ ఇష్టపడితే ప్రీమియం గద్వాల్లో కూడా ఈ కాంబినేషన్ అవైలబుల్ ఉంది. బట్ కొంచెం ఫాస్ట్గా సేల్ అయ్యే ఛాన్స్ ఉంది. చాలామందికి ఇవి నచ్చి అడగడం వలన ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది. సో ఖచ్చితంగా మీకు నచ్చిందంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంది, మెసేజ్ చేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. అండ్ డైరెక్ట్గా మీరు షాప్ దగ్గరికి వచ్చి కూడా మన శారీస్ తీసుకోవచ్చండి. మన షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి మార్కండేయ నగర్ కోదండ రామాలయం టెంపుల్ దగ్గర మీకు షాప్ ఉంటుంది. డైరెక్ట్గా షాప్కి వచ్చి షాప్లో ఉండే కలెక్షన్స్ అన్నీ చెక్ చేసి కూడా షాప్ నుంచి శారీస్ తీసుకోవచ్చు. ఆర్ మీరు చిలకలూరుపేట సో మన షాప్ దగ్గరికి వచ్చి మీకు ఎనీ డౌట్స్ ఉన్నా వాట్సాప్లో మెసేజ్ చేస్తే మేమే ఒక పర్సన్ని మీ దగ్గరికి పంపిస్తాము. సో మీరు డైరెక్ట్గా షాప్కి రావచ్చు ఎనీ కన్ఫ్యూజన్ లేకుండా. లేదా గూగుల్ మ్యాప్స్ లింక్ అయినా మీకు పంపిస్తాము, మీరు మ్యాప్స్ లింక్ యూజ్ చేసి కూడా షాప్ దగ్గరికి రావచ్చు. అండ్ ఈ sari grey with lemon yellow షేడ్లో చాలా బాగుంది. అండ్ ఇందులోనే ఇంకొక కాంబినేషన్ అండి, చాక్లెట్ కలర్ బార్డర్. ఎక్కువగా స్నఫ్ కలర్ బార్డర్స్ ఈ కాంబినేషన్స్ మనకి ఎక్కువగా సేల్ అయ్యే కాంబినేషన్స్లో ఇది ఒకటండి, స్నఫ్ కలర్స్. అండ్ మనం పంపించేది కూడా సౌత్ ఇండియన్ స్టేట్స్కి ఎక్కువగా హోల్సేల్గా పంపిస్తూ ఉంటాం. అందుకే చెప్తున్నాను, చిన్న చిన్న బిజినెస్ చేసే ఇప్పుడే స్టార్ట్ అయిన చిన్న చిన్న బిజినెస్ పీపుల్స్ ఎవరైతే ఉంటారో గద్వాల్ శారీస్ ఒకసారి ట్రై చేయండి. మీకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది.
సో ఖచ్చితంగా కలెక్షన్ అయితే చెక్ చేయండి, లేదా మీకు పాసిబుల్ ఉంటే షాప్ దగ్గరికి వచ్చి క్వాలిటీ కూడా చెక్ చేసి మీరు తీసుకోవచ్చు. అండ్ ఇందులోనే purple colour sari with sky blue కలర్లో మీకు బార్డర్ అండ్ పళ్ళు వచ్చింది. Sky blue colour, purple colour కూడా చాలా బాగుంటుందండి. సో ఇలాగా మిస్ కాకండి. మన దగ్గర వన్ సైడ్ బార్డర్ కూడా ఉంది శారీస్ అనేవి. వన్ సైడ్ మీకు టూ సైడ్ బార్డర్ కాదనుకుంటే బిగ్ బార్డర్ వచ్చేసి గద్వాల్లో పైన వన్ సైడ్ బార్డర్ వస్తుంది. ఈ కాంబినేషన్ కూడా ఉంటుంది. అవి కూడా మీరు ఫొటోస్ చెక్ చేయొచ్చు, వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ ఇందులోనే ఇంకొక క్లాసిక్ కలర్ అండి. సో క్రీమ్ కలర్ వచ్చింది with sea green, dark sea green colour border. ఇది చూడండి ఎంత బాగుందో శారీ, క్రీమ్ కలర్ అండి ఇది. సో ఇలా వస్తుంది. అండ్ ఓవరాల్ లుకింగ్ చూస్తే శారీ ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక కలర్ డార్క్ కలర్ అండి, ఇది కూడా with royal blue colour border వచ్చింది. అండ్ శారీ అంతా ఇలాగా. మీకు ఒకవేళ డౌట్స్ ఉన్నా మన స్టాఫ్ ఉంటారు, మీరు ఆర్డర్ చేసేటప్పుడు మన స్టాఫ్ మీకు రిప్లై ఇస్తూ ఉంటారు. ఖచ్చితంగా మెసేజ్ చేయండి, మీకు ఎనీ డౌట్స్ ఉన్నా క్లియర్గా డీటెయిల్స్ అన్నీ తెలుసుకోండి. అండ్ చాలామంది వీటికి ఏజ్ ప్రిఫరెన్స్ ఎంత, ఏ ఏజ్ వాళ్ళు కట్టుకోవాలని అడుగుతూ ఉంటారు. ఏజ్ ప్రిఫరెన్స్ ఈ మోడల్కి ఏమి ఉండదండి, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. చూడండి మీకు రిచ్ పళ్ళు వస్తుంది, జరీ బార్డర్ కాంబినేషన్స్ విత్ బూటీస్. ఇవి మీకు చూడడానికి పట్టు శారీస్ లానే ఉంటుందండి, with Gadwal handloom cotton sarees. ఇవి మాత్రం ఏజ్ ప్రిఫరెన్స్ ఉండదు, ఎవరికైనా బాగుంటాయి. మెయిన్గా ఇప్పుడు ఉన్న ఫెస్టివల్ సీజన్స్కి అయితే చాలా బాగా సెట్ అవుతుంది శారీస్ మాత్రం. అండ్ ఇందులోనే ఇంకొక latest colour combination with dark yellow shade అయితే మీకు పైట్ చెంకి అండ్ బార్డర్కి వచ్చింది. లైట్ లైట్ వైలెట్ షేడ్ ఏమో మీకు శారీ కలర్ వచ్చింది. చూడండి ఎంత బాగుందో కాంబినేషన్. చెప్పాను కదా పట్టు చీరలకి ఏమాత్రం తగ్గదు క్వాలిటీ మాత్రం. కాటన్లోనే మీకు కంఫర్ట్గా ఉంటుంది. చాలామంది కాటన్ ఫ్యాబ్రిక్ యూజ్ చేసేది కంఫర్ట్ కోసమే, అందుకే చెప్తున్నాను కాటనే ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది శారీ, కాటన్ హ్యాండ్లూమ్ గద్వాల్. అండ్ మీరు మన వెబ్సైట్కి వెళ్ళి కూడా ప్రజెంట్ వెబ్సైట్లో కొన్ని కలెక్షన్స్ అనేవి, వెబ్సైట్లో ఆల్ మోడల్స్, మీరు ఏ శారీ ఏ చీర వెబ్సైట్ నుంచి పర్చేస్ చేసినా ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ ఉంది. ఒకసారి వెబ్సైట్ చెక్ చేయండి. And with dark brick colour, ఇటుకరాయి colour combination and sea green colour బార్డర్లో అండ్ శారీ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ, గ్రీన్ కలర్ ఏమో మీకు చీర, ఆ పళ్ళు పింక్ వచ్చిందండి. అండ్ బార్డర్ కూడా మీకు పింక్ షేడ్ ఉంది అండ్ మెరూన్ షేడ్ బార్డర్ వచ్చింది, పళ్ళు మాత్రం పింక్ షేడ్ వచ్చింది. అండ్ ఇలాగా అండ్ పై ఓవరాల్ లుక్ చూసే శారీ ఇలా వస్తుంది. అండ్ చూస్తున్నారు కదండి కలర్స్ ఎంత బాగున్నాయో. సో మెయిన్గా దసరాకి మీకు కొంచెం వెరైటీగా చూపించాలి శారీస్. లేటెస్ట్ మోడల్స్ మన మన చేతిలోనే ఉన్నాయి కదా, మన మన హ్యాండ్లూమ్ శారీసే కదా. సో కొంచెం డిఫరెంట్గా చూపిద్దామని ఈ దసరాకి స్పెషల్గా ఈ వీడియో మీకు చూపిస్తున్నాం విత్ లేటెస్ట్ డిజైన్స్తో. అందుకే మిస్ కాకండి, పూర్తిగా వీడియో చెక్ చేయండి. సో ఈ Dasara special two side border handloom Gadwal sarees order చేయండి. స్కై బ్లూ కలర్ పళ్ళు and dark navy blue colour ఏమో మీకు శారీ వచ్చింది, డార్క్ కలర్ అండి ఇది. సో ఓవరాల్ లుకింగ్ చూస్తే ఈ చీర ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే dark pink colour with green colour, Komali pink అండి ఇది, కోమలి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ లుకింగ్ మాత్రం ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే ఇంకొక కాంబినేషన్ అండి, orange colour sari with sea green colour border. And overall looking చూడండి ఎంత ఎలా వస్తుందో శారీ. అండ్ ఓపెన్ చేస్తే మీకు అర్థమవుతుంది, ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే పింక్ కలర్ అండి, మీకు బార్డర్ పింక్ విత్ గ్రీన్ కలర్లో శారీ వచ్చింది. అండ్ కాంబినేషన్ అంతా చూడండి. వీటికి బ్లౌజెస్ రావండి, మళ్ళీ చెప్తున్నాను, గద్వాల్ ఏ మోడల్ అయినా కానీ బ్లౌజ్ రాదు. Sari five point five zero meters ఉంటుంది. అండ్ కొంతమంది శారీస్ అయితే మాకు నచ్చాయి, చీరలన్నీ బాగున్నాయి, కానీ పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారండి. భావన హ్యాండ్లూమ్స్లో మీకు థర్టీ ప్లస్ పేమెంట్ ఆప్షన్స్ ఉంటాయి, including credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, credit U P I, net, ఇలా all types of payment options అండి. మీరు క్లియర్గా మీరు ఏ పేమెంట్స్ చేయగలరు అనేది మాకు మెసేజ్ చేసి మీరు పేమెంట్స్ అనేవి చేయొచ్చు క్లియర్గా. సో ఈ శారీ లుకింగ్ ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే ఇంకొక colour emerald green with royal blue colour border వచ్చింది. అండ్ ఈ శారీ కాంబినేషన్ చూడండి, ఎమరాల్డ్ గ్రీన్ కూడా ఎక్కువ మంది లైక్ చేస్తూ ఉంటారు కలర్ అనేది. అండ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకో కలర్ అండి. So combination. So video చూస్తున్న వాళ్ళు మాత్రం కొత్తగా మన ఛానల్ చెక్ చేస్తుంటే మాత్రం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Mana Handloom Sarees అండి, మీకు every day handloom products, cotton printed sarees ఇలాగ ఎప్పుడు చూపిస్తూనే ఉంటాం. కొత్తగా మీరు ఛానల్ చూస్తుంటే మాత్రం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ రోజనే కాదండి, ప్రతిరోజు మీరు ఛానల్లో చూసినా కానీ లేటెస్ట్ మోడల్స్ అండ్ కాటన్ శారీస్లోనే ఉంటుంది మన కలెక్షన్. అండ్ ఎస్టర్డే కూడా మీకు కంచి కాటన్ శారీస్ రిలీజ్ చేసాము with price range of eight fifty to nine fifty రేంజ్లోనే చూపించాము. హ్యాండ్లూమ్ ప్రొడక్ట్ కంచి కాటన్ ఆ ప్రైస్కి వస్తుందంటే చెప్తున్నానండి, మళ్ళీ మన హ్యాండ్లూమ్ శారీస్లోనే మీకు ఉంటుంది. క్వాలిటీ ఎక్కడ కాంప్రమైజ్ ఉండదు. మన ప్రతి ప్రోడక్ట్ మీకు రీచ్ అవుతుందంటే the best quality మాత్రమే మీకు రీచ్ అవుతుంది. ఈ వీడియోలో ఈరోజు సాటర్డే స్పెషల్గా మీరు చూస్తున్న last and beautiful sari with green and royal blue colour border and overall look చూస్తే శారీ కాంబినేషన్ సో ఇలా వస్తుంది. సో శారీస్ చాలా బాగున్నాయండి. ఈ శారీ మాత్రం కలర్ఫుల్గా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ నీట్గా సెట్ చేసి మగ్గాల మీద ఈసారి ఇచ్చాము. సో అంతే క్లారిటీగా మనకి మన వ్యూవర్స్ అనేది చీరలు మనకి పంపించారు. ఈ చీరలు మీకోసం వెయిట్ చేస్తున్నాయి. ఇప్పుడే మీకు నచ్చిన శారీస్ అన్ని ఆర్డర్స్ చేసి మీకు పంపించేస్తాము. ఆర్డర్స్ చేయండి. అండ్ ఈ దసరా స్పెషల్ కలెక్షన్ మిస్ కాకండి. Happy weekend to all. Thanks for watching.